యోగ వాసిష్టం కథల్లో నిన్న రాముల వారికి వశిష్ఠుల వారు భగీరథుడి యొక్క గొప్పతనాన్ని అంతా చెప్పి, నువ్వు కూడా అలాగే యథాప్రాప్త కార్యాలను చేస్తూ చక్కగా స్థిర బుద్ధితో ఉండు అని చెప్పాడు కదా. అలాగే ఇంకా శిఖిధ్వజుని కూడా చెప్తూ ఆత్మనిత్యంతో ఆయనకు మళ్ళీ శాంతంగా ఆత్మనిత్యంతో శిఖిధ్వజంలాగా ఉండు అని చెప్పాడు. అందుకని శిఖిధ్వజుడు అంటే ఎవరు, ఆయన కథ, ఆయన మోక్షం ఎలా పొందాడు, ఇవన్నీ అడిగాడు అనమాట రాములు. అక్కడి నుంచి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాముడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, ఆ శిఖిధ్వజుడు ఎవరు, ఏ విధంగా మోక్షాన్ని పొందాడు, జ్ఞానాభివృద్ధి కోసం ఆ విషయాన్ని వివరించండి నాకు అని అడిగాడు. వశిష్ఠుల వారు చెప్తున్నారు, మాళవ దేశంలో శిఖిధ్వజుడు అనే రాజు ధైర్య శౌర్య క్షమా ఔదార్య గుణాలతో ఒప్పుతూ ఉండేవాడు. ఆ రాజు సకల సదాచారాలకి నిలయం, యజ్ఞాలన్నీ చేసేవాడు, వీరులందరినో జయించాడు, వివిధ సంపదలను అనుభవించాడు, సత్సంగాలను సేవించాడు, శృతులు అన్నిటినీ వినేవాడు, సర్వజ్ఞుడైనా. మరి ఇన్ని చేస్తే సర్వజ్ఞత్వం వస్తుంది కదా, అలా ఆయన సర్వజ్ఞత్వం వచ్చింది, సర్వజ్ఞుడయ్యాడు. అయినా ఎక్కడా కూడా జ్ఞానిని అనే అభిమానం చూపేవాడు కాదు. ఉద్వేగరహితుడై న్యాయానుసారంగా పరిపాలించేవాడు. ఆయన తన ప్రతిమ అన్నట్లుగా తన్ను అనుసరించి నడుచుకునే చూడాలా అనే రాజకన్యని వివాహమాడాడు. అంటే ఆయన ఎంత తన ప్రతిమ తనలాగానే ఉంటుంది కదా, మన ప్రతిమ మనలాగానే ఉంటుంది బాహ్యంగా చూడటానికి, అంతే కదా. అలాగే అంతగా తనకు మలేనే ప్రవర్తించేటువంటి ఒక రాజకుమారి చూడాలా అనే ఆమె ఉంది, ఆమెని వివాహం చేసుకున్నాడు. సుందరులైన ఆ దంపతుల కార్యాలు అత్యంత ఆనందకరాలుగా ఉండేవి. వారెప్పుడూ ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కారు. ఒకరు చేసేది మరొకరికి ప్రీతికరంగా ఉండేది. ఒకరికి తెలిసిన కళలని మరొకరు నేర్చుకునేవారు. అలా వారిద్దరూ సర్వకళావేత్తలయ్యారు. వారి దేహాలు వేరైనా హృదయాలు ఒక్కటే అన్నట్లు వ్యవహరించేవారు. ఆ విధంగా ప్రగాఢ ప్రేమబద్ధులైన ఆ దంపతులు ఏండ్ల తరబడి యవ్వన భోగాలను అనుభవించారు. చాలా కాలం అట్లా గడిచిన తరువాత చిల్లికొండ నుండి నీరు మెల్లగా కారిపోయేటట్లు వారి యవ్వనం దిగజారటం మొదలుపెట్టింది. అప్పుడు వారికి ఇలా విచారణ మొదలయ్యింది. శిఖిధ్వజ దంపతుల వివేకం విచారం, వాళ్ళ విచారం ఎలా ఉందో చూద్దాం.
ఈ జీవులు తరంగ సమూహాల్లాగా క్షణభంగురమైన శరీరాలని ఆధారం చేసుకుని వ్యవహారాల్లో పరిభ్రమిస్తున్నారు. తరంగ సమూహాలు అంటే అలలు. అవి అలలు సమూహాలుగానే అంటే కుప్పలు కుప్పలుగా వస్తూ ఉంటాయి ఎక్కడ సముద్రంలో. అలాగే నదులలోనూ అట్లాగే చెరువులో రాయి వేస్తే అక్కడ కూడా ఆ రాయి ప్రకంపనలకి అలలు వస్తాయి కదా. ఈ తమ ఎంతసేపు ఉంటాయి? చాలా చాలా కొద్దిసేపు ఉంటాయి మన జీవితంతో పోల్చుకున్నప్పుడు. అలాగే ఈ శరీరాలు కూడా క్షణభంగురమైనటువంటివి, అలలులాగా, అంటే కాసేపు ఉండి నశించేవే. అయితే వీటినే ఆధారం చేసుకుని వ్యవహారాల్లో పరిభ్రమిస్తున్నారు జీవులు, ఈ శరీరాన్ని ఆధారం చేసుకుని.
పలకండి పలకండి రామనామం
కాబట్టి పండు పండిన తర్వాత రాలిపోవటం అనివార్యమైనట్లు దేహానికి కూడా వినాశనం తప్పదు కదా.
పలకండి పలకండి రామనామం.
అంతే, ఎప్పుడైనా సరే యదృశ్యం తన్నశ్యం. ఏ దృశ్యంగా ఏది కనపడినా, అంటే ఒక వస్ ఒక రూపం దాల్చి కనపడే ప్రతిదీ కూడా నశించేదే. కాబట్టి పండు పండిన తర్వాత రాలిపోతుంది, అక్కడ ఉండదు. అది మళ్ళీ కుళ్ళిపోతుంది కింద పడిన తర్వాత. అది గింజలు ఉన్నదైతే ఆ గింజ మళ్ళీ భూమిలో అక్కడే ఉండి ఆ భూమిలో పాతుకుపోయి అక్కడి నుంచి మళ్ళీ అదే వృక్షం అవుతుంది. అందులో గింజలు లేనిదైతే ఉన్న గుజ్జు అంతా నశించిపోతుంది అంతే. కాబట్టి పండు పండితే రాలిపోతుంది తప్పదు. అలాగే ఈ దేహం కూడా ముసలితనం వస్తే పండు రాలిపోయినట్టు రాలిపోతుంది. పద్మం మీద మంచు పడితే ఆ పద్మం పాడైపోతుంది. అలాగే ఈ శరీరం పైన ముసలితనం పడిపోయి ఈ శరీరం కూడా ధ్వంసమైపోతుంది. చేతిలో ఉంచుకున్న నీరు క్రమంగా జారిపోతుంది. తెప్పాళలోనో ఒక గిన్నెలోనో పాత్రలో ఉంటే నీరు ఉంటుంది, చేతిలో ఉంటే ఉండదు. ఎందుకంటే ఆ చెయ్యిలో ఆ వేళ్ల మధ్యలో నుంచి సందులోంచి ఎప్పుడొకప్పుడు జారిపోతుంది. చెయ్యిలో అంతసేపు ఎక్కువ పట్టుకోలేం కదా. కాబట్టి చేతిలో ఉంచుకున్న నీరు క్రమంగా జారిపోయినట్లే ఆయువు కూడా క్షయమైపోతుంది. ఆశ ఒక్కటే వర్షాకాలంలోని సొరతీగలాగా అంతకంతకు పెరుగుతోంది. ఇంత నశించే ఈ శరీరంలో ఆశ మాత్రం వర్షాకాలంలో సొరతీగ వేగంగా పెరుగుతుంది, అలా పెరిగిపోతుంది ఆశ. సెలయేటిలో వర్షాకాలంలో ఇంకా సెలయేటు చాలా వడివడిగా ప్రవహిస్తుంది, వేగంగా పరిగెత్తుంది. అలాగే యవ్వనం కూడా వేగంగా పరిగెత్తి నశించిపోతుంది. తర్వాత ధనస్సు నుండి విడబడ్డ బాణంలాగా సుఖాలన్నీ పారిపోతున్నాయి. ఇంకా యవ్వనం పోతే సుఖాలు ఇంకెక్కడ అనుభవించగలదు? ఈ శరీరం సహకరించలేదు, అందుకని సుఖాలు పారిపోతాయి. విచారించి చూస్తే ఈ ప్రపంచంలో మనుజులు చేసే కార్యాలన్నీ అరటి పట్టల్లాగా సారశూన్యాలైనవే. అరటి పట్టలు ఒక్కోటి ఒక్కోటి ఎండిపోయి యువతలకు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎప్పుడైనా ఆ అరటి గెల తయారైన తర్వాత దాన్ని తీసేస్తే అరటి పట్టలు ఇంకెందుకు పనికిరావు.
అందుకనే చెట్టును కొట్టేస్తారు. అలా ఈ ప్రపంచంలో మనుషులు చేసే కార్యాలన్నీ అరటి పట్టాల పట్ట పట్టల్లాగా సారశూన్యాలు అయినవే. సవతి మీద ప్రేమను చూపే భర్తని చూచి మానవతి అయిన స్త్రీ తొలగిపోయేటట్లు యవ్వనం కూడా తొలగిపోతుంది. గ్రీష్మకాలంలో వృక్షరసం ఎండిపోయేటట్లు తన కోరిన విషయాలు దొరకకపోతే మనస్సు నీరసమైపోతుంది. కోరిన కోరిక తీరకపోతే నిరుత్సాహం వస్తుంది, నీరసం వస్తుంది అనమాట. ఇది సంసారం యొక్క తీరు. ఇన్ని రకాలుగా పైన చెప్పుకున్న తీరులో ఈ సంసారం సాగుతూ ఉంటుంది. ఈ ప్రపంచంలో స్థిరమైంది, సుందరమైంది ఏదైనా ఉందా? లేదు. స్థిరమైంది లేదు, సుందరమైంది లేదు. ఆ సుందరం తాత్కాలికమే. ఒకవేళ మనం ఏదైనా ఒక సుందరంగా ఉంది అని భావిస్తే అది తాత్కాలికమే. ఒక ప్రకృతి దృశ్యమైనా అంతే, మనిషి అయినా అంతే, ఇంకా ఏదైనా సరే అవన్నీ కూడా కాలంలో నెమ్మదిగా కాలగర్భంలో కలిసిపోయాయి. అత్యంత శోభాయమానమైన విషయం ఏమైనా ఇక్కడ ఉందా? ఇలా ఆలోచించడం మొదలెడితే ఇక్కడ ఈ జగత్తులో శోభాయమానమైన విషయం ఏదీ లేదు అనేది అర్థమవుతుంది. ఆ దంపతులు ఈ విధంగా చింతించి, అంటే చూడాలా శిఖిధ్వజులు, వాళ్ళిద్దరూ అలా చింతించారు, అంటే ఆలోచించారు. యవనం నశిస్తుంది కదా, ఇప్పుడు ఆలోచనలోకి వచ్చారు, విచారణ మొదలెట్టారనమాట. మరి జననము మరణము ఈ రెండు కూడా మామూలుగా దుఃఖాన్ని కలిగించేవే కదా. కాబట్టి అలా దుఃఖాన్ని కలిగించేటువంటి జనన మరణాల దశ నుండి లేకుండా బయటపడటానికి ఏం చేయాలి అని అనుకుంటున్నారు. అంటే సంసారం అనేది వ్యాధి కదా, ఈ వ్యాధికి ఔషధం ఏమిటి అంటే ఆధ్యాత్మ శాస్త్రమే సరి అయింది అని నిశ్చయించుకో నిశ్చయించుకున్నారు. ఆత్మజ్ఞానం ఒక్కదాని వల్లనే సాంసారిక శాంతి, సంసార విషూచిక శాంతి లభిస్తుంది అని నిర్ణయించుకున్నారు. అది ఆత్మజ్ఞానం సంపాదిస్తేనే ఈ సంసార విషూచిక నుంచి బయటపడతాం అనుకున్నారు. అందుకని ఆత్మజ్ఞాన పరాయణులను అవ్వాలి అని నిశ్చయించుకున్నారు. తర్వాత బ్రహ్మమే లక్ష్యంగా, బ్రహ్మమే ప్రాణంగా, బ్రహ్మమే చిత్తంతో నిండిన వారుగా అయ్యారు. ఆత్మశాస్త్రవేత్తలను శరణు పొందారు. ఒకరికొకరు బోధించుకుంటూ పరమాత్మలోనే ప్రీతిని పొందారు. ఆధ్యాత్మ శాస్త్రాన్ని వింటూ, చింతిస్తూ, బోధించుకుంటూ బోధించుకుంటూ కేవలం ఆ ప్రయత్నంలోనే ఉండిపోయారు.
ఓ రామచంద్ర, ఆ ఇద్దరిలోనూ రాజ్యభారాన్ని వహించే శిఖిధ్వజుని కంటే చూడాల ఎక్కువ అభివృద్ధిని సాధించింది. అధ్యాత్మ శాస్త్ర విధుల నుండి సంసార సాగరాన్ని తరించే ఉపాయాన్ని విని ఆమె తనలో తాను ఈ విధమైన విచారణ చేసేది. అంటే ఆధ్యాత్మ చింతనలో ఆడవారి స్థాయి మగవారి స్థాయి ఏ స్థితిలో ఉంటుందంటే సామాన్యంగా ఆడవారి స్థాయి అనాహత చక్రం దగ్గర ఉంటుందట, మగవారి స్థాయి మణిపూరక చక్రం దగ్గర, స్వాదిష్ట చక్రం దగ్గరే ఉంటుందట. అంటే ఎప్పుడు ఆడవాళ్ళు తొందరగా ఆధ్యాత్మిక చింతనలో లీనమైనట్టు మగవాడు అవ్వలేడు సహజంగా. అందుకనే వాళ్ళిద్దరిలో కూడా చూడాలి ఎక్కువ అభివృద్ధిని సాధించింది ఈ రంగంలో కూడా. ఇక చూడాలి మరి ఈ స్థి ఈ విద్యలో పై స్థాయికి వెళ్ళిందిగా ఆయన కంటే ఆయన చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి చూడాల విచారణ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె తనలో ఎలా అనుకుంటోంది, శరీర కర్మల్ని వదిలినా వదలకపోయినా విచారణ విచారణ మార్గాన్ని అనుసరించి ఆత్మదర్శనం చేయవచ్చు. మరి గృహస్థులలో చాలామంది మోక్షాన్ని పొందటానికి కారణం ఏంటంటే వాళ్ళు అన్ని కర్మల్ని చేస్తూనే కర్మ యోగాన్ని అవలంబించడం వల్ల, అంటే పరమాత్మకి పరమాత్మార్పణ బుద్ధితో కర్మలు చేయటం వలన వాళ్ళు, అంటే నిష్కామ కర్మ చేయటం వలన సంసారంలో గృహస్థులందరూ కూడా ఆ ఆ స్థితిలో ఉన్నవాళ్ళు మోక్షం పొందారని చూసాం, విన్నాం. కాబట్టి ఇక్కడ ఏముంటుంది, శరీర కర్మల్ని వదిలినా వదలకపోయినా, అంటే శరీరంతో ఆచరించే కర్మలు తప్ప గృహస్థికి ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని వదలకపోయినా విచారణ మార్గాన్ని అవలంబించితే తప్పకుండా ఆత్మదర్శనం కలుగుతుంది అని నిశ్చయించుకుంది తనలో. ఈ జడమైన కార్యకారణ సంఘాతమైన దేహంలో నేను చైతన్యాన్న మరొకట. అది ఈ దేహం జడమే, కార్యకారణ సంఘాతం అంటే కార్యం లేదే కారణం లేదే కార్యం చేయలేం, ఏదో కారణం ఉంటుంది. మనం ఇక్కడ కూర్చుని సత్సంగం చేస్తున్నాం అంటే కారణం ఉంది. ఏమిటా కారణం అంటే మనందరం ముక్తి పొందటానికి మార్గం ప్రయ కోసం ప్రయత్నిస్తున్నాం. ఆ మార్గంలో అట్లాంటి మార్గాలు ఇది ఒకటని మనకు తెలుసు కాబట్టి ఇందులో కూర్చున్నాం. కాబట్టి మనకు ఒక కారణం ఉంది ఈ కార్యం చేయటానికి. అలాగే ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది కార్యం చేయటానికి. కాబట్టి జడమైనా సరే కార్యకారణ సంఘాతమైంది ఈ దేహం. నేను మరి ఈ కార్యకారణ సంఘాతమైన దేహంలో మరి నేనెవరిని, చైతన్యాన్నా లేకపోతే ఇంకోదా ఏదైనా అని మళ్ళీ ఒక విచారణ వచ్చింది ఆమెకి.
అలా స్వయంగా దాన్ని మరి ఎవరో చెబితే అనుభూతిలోకి రాదు, మనం మనం స్వయంగా కనుక్కోవాలి అనుకుంది. ఈ సంసార రూప మోహం ఎవరికి? ఇక్కడ సంసారం మీద మోహం ఉంది కదా, ఎవరికి మోహం ఉంది? శుద్ధ చైతన్యానికి ఉందా లేకపోతే ఎవరికి ఉంది? ఎందుకు వచ్చింది ఈ మోహం? ఎలా వచ్చింది ఈ మోహం? భ్రాంతిని నివారిస్తే భ్రాంతిని పొందినవాడు స్వస్థతని పొందినట్లు. అంటే భ్రాంతి కలిగింది, అక్కడ మసక మస చీకట్లో ఉన్న తాడును చూసి పామని భ్రా భ్రమించాడు.
ఎట్లనమా వచ్చేది? రామ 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 జయ సీతారామ రాలేదు.
ఆ దగ్గరికి వెళ్ళి చూశాడు, ఒక లైట్ వేసుకుని, అక్కడ తాడని అర్థమైంది.
అక్కడ దానికి ఇట్లా అలా ఇచ్చాడు.
కాబట్టి భ్రాంతి కలిగిన వాడు ఆ భ్రాంతిని విచారిస్తే దాని నుంచి బయటపడ్డాడు కదా, అక్కడ తాడే పాము కదని.
ఎట్లా అలా.
అలా ఆ భ్రాంతి నుంచి స్వస్థ పొందినట్లుగానే ఈ సంసార భ్రాంతిని నివారిస్తే, ఇది భ్రాంతి అని తెలియాలి ముందు, ఆ తర్వాత దీన్ని నివారించుకోవడానికి ప్రయత్నించాలి, అప్పుడే పరమపదం పొందుతాను అని అనుకుంది. ఈ సంసార భ్రాంతిని నివారిస్తే నేను పరమపదం పొందుతాను, కాబట్టి ఈ భ్రాంతికి మూలమేమిటి అని విచారించాలి అని తనలో తాను అనుకుంటుంది. ఆ తర్వాత మరి ఇంకా ఏమంది అంటే, లోకంలో నేను అని ప్రసిద్ధమై ఉండేది, నేను అని ప్రసిద్ధమై ఉండేది ఏదంటే జడం కాదు, అది అది చైతన్యమైంది, అంటే తెలుసుకోగల స్వరూపం అనమాట. అది జడం కాదు. ఏదెట్లా ఉన్నా మూఢం జడం అయిన శరీరం మాత్రం నేను కాదనటం నిజం. ఇది ఈ శరీరం ఏమో జడమైంది, మూఢమైంది, కాబట్టి ఈ శరీరం మాత్రం నేను కాదనేది అర్థమవుతుంది. కానీ ఇంకా నేను ఎవరు అనేది సరిగా అర్థం అవ్వాలి. ఎందువలనంటే నేను స్థూల రూపుణ్ణి, నేను తెల్లవాడిని, నేను చదువుకున్నవాడిని, నేను పలానా ప్రాంతం వాడిని, అలాగే పలానా దేశం వాడిని, పలానా భాష వాడిని, పలానా వంశం వాడిని, ఇవన్నీ ఆధ్యాసలు అన్నమాట. రూపాధ్యాస, ధ్యానాధ్యాస, విద్యాధ్యాస ఇలా అంటాం వీటన్నిటిని. ఇలా అనేక రకాలుగా విశేషణాలు చేర్చుకుని మనల్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలా చెప్పుకునే సమయంలో ఆ విషయాలు బుద్ధి వృత్తికి గోచరించేవే, అంతే, బుద్ధికి అలా తోచుతుంది అనమాట. మరి ఈ బుద్ధి వృత్తులు లేకుండా శరీరం అనుభవం కాదు. మరి మనకి ఎవరైనా పరిచయం చేసుకోవాలంటే ఆయన్ని చూసి ఆయన పేరు చెప్తేనే తర్వాత ఎప్పుడో గుర్తుంచుకుంటాం, లేకపోతే పలానా ఆయన అని గుర్తుండదు, లేకపోతే ఆయన తల్లిదండ్రుల పేరు చెప్తేనే మనకు గుర్తుండదు, లేకపోతే ఇంటి పేరు చెప్తేనే గుర్తుంటుంది. ఇద్దరు ఒకే పేర్లు ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఇంటి పేర్లు గుర్తుంచుకున్నాం. ఆ ఇంటి పేర్లు కూడా ఒకటే అనుకోండి, వాళ్ళ తల్లి పేరు తండ్రి పేరు గుర్తుంచుకున్నాం, పలానా వెంకయ్య గారి సుబ్బయ్య అని. అలా ఇద్దరు సుబ్బయ్యలు ఉన్నారనుకోండి మన ఊళ్ళో, అప్పుడు ఆ ఇద్దరి ఇంటి పేర్లు ఒకటేననుకోండి, ఆ ఇద్దరి తల్లుల పేర్లు ఒకటేననుకోండి, అప్పుడు తండ్రుల పేర్లతో గుర్తుంచు గుర్తుంచుకుంటాం. మరి కాబట్టి బుద్ధివృత్తులు లేకుండా శరీరం అనుభవం కాదు మనకి. దేహం జడం అని రుజువవుతోంది. అలాగే శరీరంలోని అవయవాలు కూడా జడాలే, అన్ని అవయవాలు జడాలే. మరి బాహ్యంగా కనపడే అవయవాలన్నీ జడాలే. మరి ఈ శరీరాన్ని నడిపేది మనస్సు అనుకుంటున్నాం కదా, కాబట్టి మనసు ఏమైనా చైతన్యమైందా అని మనకు ఆలోచన వస్తుంది తెలియక ముందు పూర్తిగా. కర్ర రాయిని కదిలిస్తుంది. కర్ర కర్ర ఏమైనా చైతన్యవంతమైందా? కాదు. రాయి చైతన్యం, రెండు జడమే. కానీ జడమైన కర్ర ఏం చేస్తుంది? జడమైన రాయిని కదిలిస్తుంది. మరి జడమైన రాయిని జడమైన కర్ర ఎలా కదిలిస్తుంది అంటే అది మనము చేత్తో పట్టుకుని ఆ కర్రని ఉపయోగించి చేస్తుంది. అలాగే మనస్సు కూడా జడమైంది. ఎందుకని? మనస్సు ఈ శరీరాన్ని కదిలిస్తుంది కోరికల ద్వారా. కాబట్టి మనస్సును కదిలించే బుద్ధి ఉంది కదా, నిర్ణయించే శక్తి. మరి ఒకవేళ అదైనా చైతన్యవంతమైందంటే అది కూడా చైతన్యవంతమైంది కాదు, అది కర్రలాగా జడమే. పల్లపు ప్రదేశంలోనికి నీరు ప్రవహించేటట్లుగానే అహంకారం అహంకారం ఏం చేస్తుంది? ఆలోచనల్ని పుట్టిస్తుంది. ఈ అహంకారమే ఆలో అంటే నా కోసం ఇది జరగాలి, నా ఇది అనుభవించాలి అనే భావం అనమాట. నీరు పల్లాన్ని ఎరిగినట్టుగానే అహంకారంకి ఈ సంకల్పాలు ఉంటాయి. కాబట్టి అహంకారం బుద్ధివృత్తుల్ని నడిపిస్తోంది. ఈ అహంకారం ఏమైనా చైతన్యమైందా అంటే ఈ అహంకారం కూడా చైతన్య చైతన్యవంతమైంది కాదు, ఇది కూడా శవం లాంటిదే, జడమే. బాలుడు భేతాళ భ్రమని కల్పించుకున్నట్లుగానే జీవుడు జీవత్వ భ్రమని చిదాకాశమైన తన యందే కల్పించుకుంటున్నాడు. కాబట్టి జీవుడు ఏం చేస్తున్నాడు? జీవత్వ భ్రమని కల్పించుకుంటున్నాడు. చిదాకాశం అనే తన అంటే ఆవరణ ఏర్పరచుకుంటున్నాడు. ఈ కల్పిత జీవుడు కూడా జడమే. సుకుమారుడైన జీవుడు మరొకరి చేత జీవింపచేయబడుతున్నాడు. ఈ జీవికి మనం జీవి జీవి అనుకుంటున్నాం కానీ అదే సూక్ష్మ శరీరమే జీవం, ఈ సూక్ష్మ శరీరమే యాతనా శరీరం అని చెప్పుకుంటున్నాం. యాతనా శరీరమే బయటకు వెళ్ళి మళ్ళీ ఈ శరీరం నుంచి విడివడి మళ్ళీ తన కర్మల్ని ప్రారబ్ధ కర్మలను అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటుందని చెప్పాను. ఈ యాతనా శరీరానికి ము ముఖ్యమైనది ఏంటంటే మనస్సే. ఆ మనస్సు ఎప్పుడైతే చచ్చిపోయిందో అప్పుడు అసలైన చైతన్యంలో అది కలిసిపోతుంది. కాబట్టి ఇది ఈ విషయాలను తెలుసుకోవడం అనే కళంకం కలిగిన సాక్షి చైతన్యమే ఆ ఇతన్ని తెలుసుకుంటుంది.
అంటే అంటే విషయాలను తెలుసుకోవడం అనే కళంకం, ఇది కూడా ఒక కళంకమే కదా. మరి విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తే అసలు కళంకం. ఎందుకంటే దానివల్లనే కదా ఈ జన్మలన్నీ కలుగుతున్నది మనకి, ప్రారంధం అంతా అనుభవిస్తున్నాం. కాబట్టి విషయాలను తెలుసుకోవడం అనే కళంకం కలిగిన సాక్షి చైతన్యమే ఇతన్ని తెలుసుకుంటుంది. అంటే సాక్షి చైతన్యం అసలైన నిత్యమైన చిత్ స్వరూపం చేతనే ఈ జీవుడు జీవిస్తున్నాడు. అయితే ఈ జీవికి చైతన్యం లేకుండా ఈ జీవి ఏది చేయలేకపోతున్నాడు కాబట్టి మరి ఆ చైతన్యానికి ఎందుకు అంటటం లేదు ఏది అంటే, నీటిలో ప్రతిబింబించిన సూర్యుడు నీరు కదలికలను బట్టి కదలినా అసలు సూర్యుడికి ఏ కదలిక లేనట్లుగానే ఆ చైతన్యం ఇక్కడ ఉండి దీన్ని నడిపించిన ఆ చైతన్యానికి దీని మలినాలేవి అంటాము అని మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, అదే ఇప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. సాక్షి రూపమైన చిద్రూపం వల్లనే జీవుడు జీవిస్తున్నాడు. జీవుడికి ఈ జీవంతకారం ఆ ఆత్మసత్తా అనండి, బ్రహ్మమనండి, చిద్రూపం అనండి, దాని వలనే ఈ జీవుడు జీవిస్తున్నాడు అన్నమాట. కాబట్టి చైతన్యమే విషయాల వైపుకు మరలి అవిద్య ఆవరణం వల్ల స్వయంగా అసద్రూపం అవుతోంది. కాబట్టి చైతన్యమే విషయాలకు, బ్రహ్మే తాను సృష్టిగా దిగి రావాలనుకున్నాడు. వెంటనే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రూపంలో ఆయన వచ్చాడు. అందుకే అంటే ఆ సంక ఆయనలో సంకల్పం ఉంది, నేను అలా రావాలి అనుకున్న సంకల్పం. అయితే ఆయన ఆ సంకల్పం ఆయనకి ఆవరణ కాదు అది. ఆయన వీటన్నిటికీ అతీతుడు కాబట్టి ఈ నీటిలో ఉన్న ఆయన అలాగే విడిగానే ఆ మామూలుగానే ఉన్నాడు. కాబట్టి ఆ చైతన్యమే విషయాలపైకి మరలి అవిద్య ఆవరణ ఆవరి వచ్చింది. ఇక్కడ అవిద్య అనే ఆవరణ స్వయంగా అసద్రూపం అవుతోంది. అది మరల అదే అంటే ఈ ఆవరణే జ్ఞానం చేత మూల విద్యని నాశనం చేసి స్వచ్ఛత్వాన్ని పొందుతుంది. ఆవరణ తన తనకు తానే ఆవరణను ఏర్పరచుకుంటుంది. మళ్ళీ ప్రయత్నం చేత ఆ ఆవరణని తొలగించుకొని తన రూపంలో తాను ఉండిపోతుంది. ఇక ఏ ఉపాయాన్ని అవలంబిస్తే అవిద్య ఆవరణం తొలగి దృశ్యం అనే స్వప్నం నశించి చైతన్యం అనే మెలకువ కలుగుతుంది అని తనలో తాను చూడాల ఇంతగా వివరణగా ఆలోచిస్తూ తనలో తాను అనుకుంటూ, అయితే ఈ ఈ దృశ్యం అనే స్వప్నం ఇప్పుడు మనకు కనపడుతుందంతా నశ్యం, యదృశ్యం తన నశ్యం అని చెప్పుకున్నాం కదా. ఇదంతా ఈ దృశ్యం అంతా స్వప్నం లాంటిదే, నశించేది కాబట్టి స్వప్నం లాంటిదే. స్వప్నం మెలకువ రాగానే నశించిపోయినట్లు ఎలా భావిస్తామో అలాగే ఈ జీవితం కూడా ఒక పెద్ద స్వప్నం కదా. కాబట్టి ఈ స్వప్నం ఎలా నశిస్తుంది అని, ఆ చైతన్యం ఎలా వస్తుంది అని ఆలోచిస్తూ ఉందన్నమాట. ఈ విషయాన్నే రాముల వారికి చూడాలి చింతించిన విధమంతా చెప్పాడు రాముల వారికి వశిష్ఠుల వారు. ఈ విధంగా చూడాలి చింతించి చింతించింది, ఆత్మ విషయాన్నే చాలా కాలం తీవ్రంగా ధ్యానించింది, ఆ అనుభవంలో గ్రహించింది అని చెప్పి ఇంకా ఆమె ఎలా అనుకుంటుందయ్యా అని చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకా ఏమనుకుందో ఆమె అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.